దేవుని పరిశుద్ధ నామములో మీకు హృదయపూర్వక వందనాలు. క్రిస్మస్ అనగా ఏమిటి అనేటువంటి విషయాలు మనం ధ్యానం చేస్తూ వస్తున్నాం. మొదటిగా క్రిస్మస్ అనగా ప్రభును వెంబడించుట అనే సంగతులు మనం చూసాం. రెండవదిగా క్రిస్మస్ అనగా ప్రభునందు మనం ఆనందించుట, సంతోషించుట అనే సంగతులు మనం చూసాం. మూడవదిగా క్రిస్మస్ అనగా ఇంటిలోనికి వచ్చుట, ప్రభు సంఘానికి వచ్చుట, ప్రభుతో సహవాసము చేయుట, ఫెలోషిప్, ఆయనతో ఫ్రెండ్షిప్ కలిగి ఉండుట అనే సంగతులు మనం చూసాం. నాలుగవదిగా సాగీలపడుట, విధేయత, తగ్గింపును విషయాన్ని మనం చూసాం. ఐదవదిగా అదిగో వారు ప్రభును పూజించిరి, ప్రభును కొనియాడిరి, ఘనపరిచిరి అనే సంగతి మనం చూసాం. ఇప్పుడు ఆరవదిగా మనం చూద్దాం. చూడండి, మత్తయి సువార్త రెండవ అధ్యాయము పది పదకొండు. వారు వారు అనగా తూర్పు దేశ జ్ఞానులు, వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించిరి. ఐదు వరకు అయిపోయింది. ఆరవది మనం చూస్తున్నాం, తమ పెట్టెలు విప్పిరి. ఆరవదిగా మనం చూస్తున్నాం, వారు తమ పెట్టెలను విప్పిరి అనే సంగతి మనం చూస్తున్నాం. పెట్టెలు అనగా భౌతికమైన పెట్టెలు, దాచుకున్న పెట్టెలు, ధనముతో నింపబడిన పెట్టెలు. ఆత్మీయంగా మనం చూసినట్లయితే పెట్టెలు అనగా పెట్టె, మన హృదయమైన పెట్టెను మనం విప్పాలి. మన హృదయంలోనికి క్రీస్తు ప్రభును ఆహ్వానించాలి. మన హృదయము తెరవబడాలి అనే సంగతులు మనం చూస్తున్నాం. చూడండి, ఆ అపోస్తుల కార్యములో ఆ మాట మనం చూస్తాం. చూడండి, అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాల్లో మనం చూసినట్లయితే, అప్పుడు లుదియా దైవ భక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఆమె ఉదారంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ప్రభువు ఆమె హృదయము తెరిచిన గనుక పౌలు చెప్పిన మాటలు యందు ఆమె లక్ష్యముంచెను. కనుక ప్రభు లుదియా హృదయాన్ని తెరిచాడు. నేడు నీ నా హృదయాన్ని ప్రభు తెరవబోతుంటుండగా ప్రభుకు మనం హృదయం ఇచ్చినట్లయితే ప్రభు తప్పక మన హృదయాన్ని తెరుస్తాడు. ఆయన దేవుడు పౌలు గారి ద్వారా చెప్పబడిన మాటల యందు ఆమె లక్ష్యం ఉంచింది, నమ్మకం ఉంచింది, విశ్వాసం ఉంచింది. కనుక దేవుడు తన హృదయాన్ని తెరిచాడు. మనం కూడా దేవుని వాక్యం వింటున్నప్పుడు మన గమనము అటు ఇటు పోకుండా దేవుని వాక్యం పైన మన ఏకాగ్రత ఉంటూ ప్రభు వాక్యమును చక్కగా మనం గ్రహించిన వరమైతే దేవుడు మన హృదయాన్ని కూడా తెరుస్తాడు.
లూదియ హృదయము తెరవబడగా ఆమె ఏమన్నది చూడండి, పదిహేను వచనం, అపొస్తలుల కార్యములు పదహారు పదిహేను. ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తీసం పొందినప్పుడు ఆమె, నేను ప్రభునందు విశ్వాసం గలదానని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొని మమ్మును బలవంతము చేసెను. కనుక ప్రభు హృదయము తెరిస్తే అదిగో ప్రభు కొరకు సాక్షులుగా ఉంటాం. ప్రభు హృదయాన్ని తెరిస్తే బాప్తిసము తీసుకుంటాం. ప్రభు హృదయాన్ని తెరిస్తే వారింట్లో మరి దేవుని మాటలు వినాలనే ఆశ కలిగి ఉంటారు. కాబట్టి దైవదాసులను మరి ఇంటికి ఆహ్వానిస్తున్న విధానాన్ని అక్కడ మరి మనం చూస్తుంటున్నాం. కనుక ప్రభు నీ హృదయాన్ని తెరిస్తే తప్పక నువ్వు ప్రభు కొరకు జీవించాలని తీర్మానం చేసుకుంటావు. ప్రభు నీ హృదయాన్ని తెరిస్తే పునర్జన్మ సంబంధమైన స్నానం అనగా బాప్తిసాన్ని తీసుకుంటావు, నువ్వు ప్రభు కొరకు జీవిస్తావు అనే సంగతులు అక్కడ మనం చూస్తున్నాం. కొలొస్సయులకు రాసిన పత్రికలో కూడా ఆ మాట మనం చూస్తాం చూడండి. ఆయన వాక్యము మన హృదయములో సమృద్ధిగా నివసింపాలి అనే సంగతులు మూడవ అధ్యాయము కొలస్సీ పత్రిక మూడు పదహారులో మనం చూస్తున్నాం. సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకరితో ఒకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని వాక్ దేవుని గురించిన గానమును చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. కనుక మన హృదయము తెరవబడినట్లయితే మన హృదయంలో దేవుని వాక్యమునకు మనం చోటిస్తాం, దేవుని కొరకు జీవించడానికి మనం సిద్ధంగా ఉంటామనే సంగతులు అక్కడ మనం చూస్తున్నాం. తల్లి అయిన మరియ కూడా మరి ఏం చేసింది చూడండి. ఆ లూకా సువార్త రెండవ అధ్యాయము, లూకా సువార్త రెండవ అధ్యాయము యాభై ఒకటో వచనాన్ని మనం చదువుకుంటున్నాం. అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతుకు వచ్చి వారికి లోబడి ఉండెను. ఆయన తల్లి ఈ సంగతులన్నింటినీ తన హృదయములో భద్రము చేసుకొనెను. చూసారా, దేవుని యొక్క మాటలను తన హృదయంలో భద్రం చేసుకున్నాను. హృదయము తెరవబడితే దేవుని వాక్యము, దేవుని మాటలను మన హృదయంలో భద్రం చేసుకుంటాము అనే సంగతులు ఇక్కడ మనం చూస్తున్నాం. కనుక వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడా, మన హృదయం తెరవబడిన హృదయంగా ఉండాలి. మన హృదయం తెరవబడితే ప్రభు కొరకు సాక్షులుగా మనం ఉంటాం. ప్రభు వాక్యమునకు మనం చోటిస్తాం. ఆయన వాక్యమే మనలా ఆత్మీయంగా బ్రతికించేదిగా ఉంది. ఆయన వాక్యమే మనకు నెమ్మది కలిగించేదిగా ఉందనే సంగతులు నూట పంతొమ్మిదవ కీర్తన యాభైలో మనం చూస్తున్నాం. కాబట్టి ఆయన వాక్యమునకు మనం చోటిద్దాం, మన హృదయం తెరవబడిన వారంగా ఉందాం. యెషయా గ్రంథము ఆరో అధ్యాయము ఒకటి నుంచి ఎనిమిది వరకు కూడా మనం చూసినట్లయితే అక్కడ మరి ప్రభును ఆ దూతలు మరి ప్రభును స్తుతిస్తూ ఘనపరుస్తున్నటువంటి విధానాన్ని అక్కడ మనం చూస్తున్నాం. చూడండి, యెషయా గ్రంథము ఆరో అధ్యాయం మొదటి నుంచి మనం చూసినట్లయితే, రాజు అయిన ఉజ్జియా మృతి పొందిన తర్వాత అత్యున్నతుడైన సింహాసనమందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచితిని, ఆయన చొక్కయు అంచులు దేవాలయం నిండుకొని ఆయన పైగా సెరాపులు నిలిచుండి ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలు ఉండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును కప్పుకొని రెండు కాళ్ళతో కప్పుకొనుచు రెండింటితో ఎగురుచుండెను. వారు పరిశుద్ధుడు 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 అని దేవుణ్ణి వారు స్తుతిస్తూ ఘనపరుస్తుంటున్నారు దేవుని యొక్క దూతలు. అప్పుడు మరి ఆ ఆ స్తుతిస్తున్న సమయంలో అదిగో మరి యెషయా యొక్క హృదయము తెరవబడిన విధానాన్ని ఇక్కడ మనం చూస్తుంటున్నాం. అప్పుడు అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గల వాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్య నివసించువాడను, నేను నశించిని నశించి తిని రాజులకు సైన్యములకు అధిపతి యెహోవాను నేను కనులారా చూచితినని అనుకుంటునని అప్పుడు అంటున్నాడు. అప్పుడు సెరాపులలో ఒక దూత లేచి బలిపీఠము నుంచి ఆ కారుతో తీసిన ఆ నిప్పును తీసుకొని ఆయన పెదవులకు తగిలించి, ఇదిగో నీ పాపమునకు ప్రాయశ్చిత్తము కలిగెను అని చెప్పిన విధానాన్ని మనం చూస్తున్నాం. అప్పుడు నా నిమిత్తం ఎవడు వెళ్ళును అని ప్రభు అన్నప్పుడు, ఎవరో ఎందుకు ప్రభు, నేనున్నాను, నన్ను పంపుము నీ పని కొరకని హృదయం తెరవబడినటువంటి యెషయా మరి అక్కడ పలికిన విధానాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడా, నిజమైన క్రిస్మస్ ఏంటిదంటే మన హృదయము తెరవబడుట, ప్రభు కొరకు మన హృదయము తెరవబడి ఉండుట, ఆయన వాక్యము కొరకు మన హృదయం తెరవబడి ఉండుట, ఆయన పని కొరకు మన హృదయము తెరవబడి ఉండాలి. ఎప్పుడు అంటే అప్పుడు ఆయన పని కొరకు తెరవబడిన వారంగా, సిద్ధంగా ఉండే వారంగా ఉండాలి. ఆయన తలుపునొద్ద తట్టుచున్నాడు, ఇదిగో నేను తలుపునొద్ద నిలిచి తట్టుచున్నాను అంటున్నాడు. హృదయమైన తలుపునొద్ద ఆయన నిలిచి తట్టుచున్నాడు. ఎవరైతే మరి ఆయన స్వరము విని ఆ తలుపు తీయుదురో మరి ఆయన వారి ఉంటాడు ఆ అనే సంగతులు అక్కడ మరి మనం చూస్తున్నాం. చూడండి, ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయము ఇరవై ఒకటిలో మనం చూస్తున్నాం. ఇరవై ఇరవై ఒకటి, ఇదిగో నేను తలుపునొద్ద నిల్చుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరం విని తలుపు తీసిన ఎడల నేను అతనితో వచ్చి అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడు భోజనము చేయుదుము. కనుక హృదయమైన తలుపు దగ్గర, పెట్టె దగ్గర ఆయన తట్టుచున్నాడు.
ఆయన తట్టుచున్నప్పుడు మన హృదయంలోనికి, మన హృదయం తెరబడిన వారై ఆయన ఆయనకు మనం చోటిచ్చినట్లయితే అది మరెంతో దీవెనకరంగా, ఆశీర్వకరంగా మనం ఉంటాం. కాబట్టి హృదయం మూయబడిన హృదయంగా కాకుండా తెరవబడిన హృదయంగా మనం ఉందాం. ప్రభుకు మహిమ తీసుకుని వద్దాం. ప్రభుచ్చే ఆత్మీయ భౌతిక దీవెనలు పొందుకుందాం. గాడ్.